Siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని రాయపోల్ మండలం ఎల్కల్ గ్రామంలోని శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని భక్తులతో పాటు ఎమ్మెల్యే కనులారా తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వామివారి దయతో రైతులకు పాడి పంటలు సమృద్ధిగా పండాలని ప్రార్థించడం జరిగిందన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతకాక సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో హంగామా చేస్తున్నాడని విమర్శించారు. కాంగ్రెస్ నాయకులకు రాబోయే రోజుల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
మరి ఏ గ్రామం పోయినా మరి ఈరోజు రోడ్లు లేక నానా అవస్థలు పడుతున్నారు. మరి మేము రోడ్ల కోసము ఎన్నో దరఖాస్తులు పెట్టుకుంటే మరి రోడ్లు శాంక్షన్ చేయకుండా ఆపేసి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మరి పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో మా దుబ్బాక నియోజకవర్గంలో అన్నీ కూడా రోడ్లు శాంక్షన్ చేయించుకున్నాము. కొన్ని పనులు కూడా స్టార్ట్ అయినాయి. కాని ప్రాంతాలలో కూడా ఈ రోజు వరకు కూడా వారికి పేమెంట్లు ఇయ్యక కాంట్రాక్టర్లు మరి టెండర్ వేసే పరిస్థితిలో కూడా లేదు. మరి ఇవన్నీ ఇన్ని సమస్యలు ఉండంగా మరి ఈరోజు సెక్రటరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి తెలంగాణ తల్లిని విస్మరించి మరి తెలంగాణ తెచ్చుకున్నది మరి అలా ముఖ్యమంత్రి పదవిలో ఆ సీట్లో కూర్చుండంటే అది కేసీఆర్ గారు పెట్టిన భిక్ష తప్ప మరి ఆయన సొంత ఏదో కాంగ్రెస్ పార్టీ లేకపోతే రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ పెట్టిన భిక్ష కాదు అది.